సెలబ్రిటీస్ కేసులన్నీ కూడా వెంటనే టేకప్ చేసి ట్రయల్ స్టార్ట్ చేయాలని సుప్రీంకోర్టు వారు ఒక ఆదేశం ఇచ్చారు. దాని మీద నేను సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారికి మొన్న పదమూడో తారీఖున ఒక లెటర్ పంపించాను. అది మూడు పేరాల లెటరు. లెటర్ అంతా చదవటం ఎందుకు, చెప్పేస్తాను లెటర్ ఏం పంపాను మీకు. ఆ లెటరు సారాంశం ఏంటంటే, ఇది చాలా మంచి నిర్ణయం. మామూలుగా జనరల్గా పబ్లిక్లో ఉన్నటువంటి ఒక అపోహ, అపోహ అంటామా నమ్మకం అంటామా ఏమంటామో తెలియదు, కానీ ఏంటంటే పలుకుబడి ఉన్న వాళ్ళ కేసులు అలా ఉంటాయంతే. ఎప్పుడుకో ఇరవై ఏళ్ళకో పాతికేళ్లకో వాళ్ళ పలుకుబడి తగ్గిన తర్వాత వస్తాయి పైకి. పలుకుబడి ఉన్నంతకాలం ఆ కేసును అలా నానబెట్టి ఉంచగలరు అన్నది జనరల్గా ఉన్నటువంటి ఒక అపోహ. అపోహని ఈ జడ్జిమెంట్ ద్వారా కోర్టు ఇలాంటి అపోహలు పోగొట్టేటువంటి ప్రయత్నం చేస్తుందనేటువంటి నమ్మకం వచ్చింది. మన రాష్ట్రంలో ముఖ్యంగా మనందరం కూడా చంద్రబాబు నాయుడు గారిది ఓటు నోటు కేసు చూసాం. ఆ కేసులో నేను కూడా హైకోర్టులో ఇంప్లీడ్ అయ్యి హైకోర్టు ముందు చంద్రబాబు నాయుడు గారిని కనీసం పిలిచి ప్రశ్నించడం అన్నా చేయండి, ప్రశ్నించిన తర్వాత అసలు ఆయన్ని ఆయన పేరుతోటే ఛార్జ్షీట్ అంతా రాసి ఎక్కడ ఆయన్ని విట్నెస్గా కానీ సాక్షిగా కానీ ముద్దాయిగా కానీ చేయకుండా ఎలా పెడతారని నేను కూడా పబ్లిక్ ఇంట్రెస్ట్ వేసి నేనే పార్టీని నేనే వెళ్ళి కోర్టు ముందు ఆర్గ్యుమెంట్ చెప్పాను. అయితే చంద్రబాబు నాయుడు గారి పేరు లేకుండానే ఆ ఛార్జ్షీట్ వచ్చింది. అది మనందరం కూడా టీవీలో, మీ టీవీలోనే చూసాం. డైరెక్ట్గా రేవంత్ రెడ్డి గారిని ట్రాప్ చేశారు, ఏసీబీ, తెలంగాణ ఏసీబీ వారు ట్రాప్ చేశారు. ట్రాప్ చేసి కేసు పెట్టారు. ఏంటి ఆ కేసులో ఎలాగా అసలు ఎంతకాలం ఎందుకు ఆగిందో తెలియదు నాకు. ఏం చెప్తారు? అది రేవంత్ రెడ్డి కాదని చెప్తారా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు వచ్చి నేను ఎప్పుడు రేవంత్ రెడ్డితోటి డబ్బులు పట్టుకెళ్ళి ఇయ్యని నేను ఎప్పుడు చెప్పలేదని ఆయన కోర్టులో చెప్తాడా? ఏం జరుగుతుంది అనేటువంటి ఒక నాలాంటి వాళ్ళకి, అంటే పొలిటికల్గా ఫాలో అయ్యే వాళ్ళకి ఈ కేసులో ఏం జరుగుతుందా అనేటువంటిది ఒకటి ఉంది. అదే కోర్టులో కూడా చెప్పాను నేను.
ఇప్పుడు ఆ కేసు కూడా ట్రయల్కి వస్తుంది. అలాగే గత పదేళ్లగా, పదేళ్ళు అవ్వలేదు, ఎనిమిదేళ్లగా జగన్మోహన్ రెడ్డి అనేటువంటి మన ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కాకముందు రాజశేఖర రెడ్డి కొడుకుగా, అంటే ముఖ్యమంత్రి గారి కొడుకుగా లక్ష కోట్లు దోపిడీ చేసేశాడు రాష్ట్రాన్నని ఒక ఆరోపణ తెలుగుదేశం వాళ్ళు చేశారు. మొత్తం అదే ప్రచారం జరిగింది. లక్ష కోట్లు లక్ష కోట్లు అనేది బలంగా ప్రజల్లోకి వెళ్ళింది. నాకు తెలిసి ఛార్జ్షీట్లు వేసిందంతా పదమూడు వందల కోట్లు ఉన్నాయి. ఏదేమైనా ఒక ముఖ్యమంత్రి ముద్దాయిగా ఇప్పుడు ట్రయల్ స్టార్ట్ అవబోతోంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న పరిస్థితుల్లో కేసులో ఏం జరిగినా అంతా కూడా అటు ఇటు కుమ్మక్కైపోయారంటే కుమ్మక్కైపోయి ఈయన వదిలేశారని, ఈయన్ని శిక్షించారనో ప్రజల ముందు ప్రచారం చేయడానికి కావాల్సినటువంటి సరంజామా అన్ని పార్టీల దగ్గర ఉంది, ముఖ్యంగా అధికార ప్రతిపక్ష పార్టీల దగ్గర ఉంది. అందుకని నేను చీఫ్ జస్టిస్ గారికి ఏం రిక్వెస్ట్ చేశానంటే, ఇప్పుడు వర్చువల్ కోర్టులను పెట్టారు. మొన్న ఒక కేసులో నేను వర్చువల్ కోర్టులో నేను కూడా RAJAHMUNDRY నుంచి అది పెట్టు కూర్చుంటే మన మన RAJAHMUNDRY ఆయన ప్లేడర్ ఉన్నాడు, అల్లంకి రమేష్ అని, ఆయన ఢిల్లీలో సుప్రీంకోర్టులో మన ప్లేడరు. ఆయన అక్కడి నుంచి ఫోన్లో చెప్పాడు, ఏమన్నా చొక్కా వేసుకుని నాకేం తెలుసు చూడటమే కదా అని చెప్పి, కోవిడ్ టైం ఇంట్లో ఉన్నాం, నేను ఇలా చూస్తుంటే ఆయన చూశాడు. చూసి ఏమన్నా చొక్కా వేసి కూర్చోండి, మీరు టీషర్ట్లో కూర్చోకండి, ఏదో బనీన్ వేసి కూర్చున్నట్టుంది అని. నేను ఎలా కూర్చుంటే మీకెందుకు అంటే, లేదు వర్చువల్ కోర్టు జడ్జీలకు మీరు మనం కనిపిస్తాం, నేను మా ఇంటి దగ్గర ఉన్నాను, ఇంకో ఎస్ఎస్ ప్రసాద్ గారు హైదరాబాద్లో ఉన్నాడు, మీరు RAJAHMUNDRY లో ఉన్నారు, కానీ ఇక్కడ సుప్రీంకోర్టులో జడ్జీలు మనకి ఎలా కనబడుతున్నారో జడ్జీలకి మనం అలా కనబడతాం, చొక్కా వేసి కూర్చోనంటే అప్పుడు వెళ్ళి చొక్కా వేసుకుని కూర్చున్నాను. వర్చువల్ కోర్ట్స్ అనేది ఒకటి స్టార్ట్ చేసి మనకి ఆన్లైన్ ద్వారా ఇలా చేయొచ్చు అనేది ఇండియాలో హైకోర్టులు సుప్రీంకోర్టులు స్టార్ట్ చేశాయి. ఈ నేపథ్యంలో నేను సుప్రీంకోర్టు వారిని కోరింది ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పొలిటీషియన్స్ ఇన్వాల్వ్ అయినటువంటి ముఖ్యమైన ఇలాంటి కేసులు ఏవైతే ఉన్నాయో ఆ కేసుల్ని ఆ ట్రయల్ లైవ్ టెలికాస్ట్ ఇవ్వండి. అంటే ట్రయల్ జరుగుతున్నటువంటి కోర్టులో మీరు అందరూ వెళ్ళి పెట్టక్కర్లేదు, ఇప్పుడు ఆ టెక్నాలజీ వచ్చేసింది, ఎవరో ఒకళ్ళు వచ్చి పెడతారు కెమెరా, అది మీకు అందరికీ కూడా ఇస్తారు. కావాల్సిన ఛానల్ వాడు లైవ్ చూపించుకోవచ్చు, లేదన్న ఛానల్ వాడు వార్తల్లో చూపించుకోవచ్చు హైలైట్స్ కింద, ఏమీ లేని వాడు యూట్యూబ్లో చూసుకోవచ్చు, నాలాంటి వాడు ఎవడన్నా ఉంటే లైవ్ చూసుకోవచ్చు.
ఈ ఏర్పాటు చేయించండి. చేసినట్టయితే అసలు యాక్చువల్గా కోర్టులో ఏం జరుగుతుంది అన్నది ప్రజలందరూ చూసేటువంటి అవకాశం వస్తుందని నేను సుప్రీంకోర్టు వారికి ఒక లెటర్ ద్వారా చీఫ్ జస్టిస్ గారికి, సుప్రీంకోర్టు ఒక ఈమెయిల్ ఉంటుంది ఐడి, దానికే పంపించాను. అందరు జడ్జీలు చూస్తారు, అది అందరు జడ్జీలకి వెళ్ళేలాగా పంపించాను. సో ఈవేళ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇది ఈ రకంగా చూపించడం వల్ల మనకి చాలా ప్రజలకి ఏం జరుగుతుంది, ఎందుకంటే మనం ఓట్లేసిన వాళ్ళు ఇటో అటో ఓట్లేశారు, మనం ఓట్లేసినటువంటి నాయకుల్ని అసలు యాక్చువల్గా కోర్టులో ఏం చేశారు, కేసు కొట్టేస్తే ఎందుకు కొట్టేశారు, కేసులో శిక్ష పడితే ఎందుకు శిక్ష పడింది, ఇది కోర్టులు అంటేనే ఓపెన్ కోర్టులు. కానీ ఇప్పటివరకు ఇలాగ చాలా దేశాల్లో ఉంది లైవ్ టెలికాస్ట్. లైవ్ టెలికాస్ట్ ఇండియాలో పెట్టవలసిందిగా ఈ ముఖ్యమైన కేసుల్లో పెట్టి నెమ్మది నెమ్మదిగా దాన్ని విస్తృతపరచవచ్చు. దీనికి ఖర్చు ఎవరు పెట్టుకుంటారా అంటే, అసలు ఇలా లైవ్ టెలికాస్ట్ ఇస్తున్నాం ఎవరన్నా రండి ముందుకంటే కోర్టుకే డబ్బులు కట్టడానికి చాలామంది ముందుకు వస్తారు. మీకు టెలికాస్ట్ అయిన రోజుకల్లా రోజంతగా రోజుకి ఇంత అని చెప్పి మేమే ఇస్తాం కోర్టుకి, మాకు ఇవ్వండి ఆ రైట్స్, ఆ రైట్స్ మేము తీసుకుని మేము మిగతా వాళ్ళకి మిగతా ఛానల్స్ వాళ్ళకి వాళ్ళకి పంపిస్తాం. వాళ్ళ దగ్గర దాని దగ్గర దానికి కావాల్సిన లాభం తీసుకుంటారో రేట్ తీసుకుంటారో, లేదు కోర్టే ఎవరినో నియమించవచ్చు, నియమించి ఈ లైవ్ టెలికాస్ట్ అయ్యేటువంటి ఖర్చు భరించ, పెద్ద ఖర్చు కాదు. ఇంకా కనుక ఇది నేను సుప్రీంకోర్టు వారిని అడగడం జరిగింది. నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మీ మీడియా కూడా దీన్ని సపోర్ట్ చేయమని, అలాగే రాజకీయ పార్టీల వాళ్ళు దీన్ని సపోర్ట్ చేసి యాక్చువల్గా ప్రజలకి రేపు పొద్దున ఇంకో రకంగా ఇంకో రకంగా చెప్పి మాయ చేసి బ్రెయిన్ వాష్ చేయడానికి వీలు లేకుండా జరిగింది జరిగినట్టుగా చూసామనుకోండి. ఇప్పుడు పేపర్లో చూస్తుంటే ఏమొస్తుందో, ఒక పేపర్లో ఒకలా ఉంటుంది, ఇంకో పేపర్లో ఇంకోలా ఉంటుంది. మనకేమో ఏది నమ్మాలో తెలియదు. కొన్ని ఏమో అపోజిషన్ పేపర్లు, కొన్ని రూలింగ్ పార్టీ పేపర్లు, కొన్ని అపోజిషన్ ఛానల్స్, కొన్ని రూలింగ్ పార్టీ ఛానల్స్. ఈ నేపథ్యంలో కోర్టులో జరిగింది జరిగినట్టుగా కనుక చూడగలిగేటువంటి అవకాశం కల్పించినట్టయితే, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ లీడర్స్ కాబట్టి, ఈ రాష్ట్రాన్ని సుమారు పదిహేను ఏళ్ళు పరిపాలించినటువంటి ముఖ్యమంత్రి గారి మీద కేసు ఉంది. ఈ రాష్ట్రంలో ఎప్పటి వరకు రానన్ని హయ్యెస్ట్ పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్తో హయ్యెస్ట్ సీట్స్ తోటి అధికారంలోకి వచ్చినటువంటి ఇప్పటి ముఖ్యమంత్రి మీద కేసు ఉంది. రెండు కూడా కరప్షన్స్కి సంబంధించినటువంటి కేసులు, కరప్షన్ ఛార్జెస్. అంచేత ఈ రకమైన టెలికాస్ట్ ఏర్పాటు చేయవలసిందిగా సుప్రీంకోర్టు వారిని కోరుతూ ఒక మెయిల్ పంపించడం జరిగింది. నాలుగు రోజులు అయింది, వారికి అంది ఉంటుందనే ఉద్దేశంతో ఈవేళ ప్రెస్ మీట్ పెట్టాను అన్నమాట. అది నా ముఖ్య ఉద్దేశం.